జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం 3-4 సినిమాలకు కమిట్మెంట్ ఇచ్చేశాడు. దాంతో ఆయన దర్శకులకు కంగారు తప్పడం లేదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే దర్శకులకు అందరికీ కలిపి మ్యూజికల్ చైర్ గేమ్ పెట్టినట్లే ఉంది పరిస్థితి. ఎవరు ముందుకొస్తున్నారు, ఎవరు సైడ్ అవుతున్నారనేది అర్థం కావడం లేదు. మొన్నటి వరకు రేసులో ముందున్న కొరటాల శివ ఇప్పుడు సడన్ గా కనిపించకుండా పోతున్నాడు. దేవర 2 కోసం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏ స్థాయిలో ఎదురు చూస్తున్నారనేది ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన పనిలేదు. తారక్ కూడా ఈ సినిమా కోసం అంతే ఆసక్తిగా వేచి చూస్తున్నాడు. ఎందుకో తెలియదు కానీ దేవర మీద ముందు నుంచి ఎన్టీఆర్ కు ఎక్కడలేని నమ్మకం ఉంది. చివరికి ఆయన నమ్మకమే నిజమైంది కూడా. అప్పట్లో సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చినా ఎక్కడా భయపడకుండా ముందుండి నడిపించాడు. ఈ సినిమా కథ సత్తా నాకు తెలుసు, మీరు చూస్తుండండి బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పాడు తారక్. ఆయన చెప్పినట్లుగానే సినిమా హిట్ అయింది. దాదాపు 75 కోట్లకు పైగా లాభాలు తీసుకొచ్చింది దేవర. త్వరలోనే వార్ 2తో రానున్నాడు. ఈ సినిమా ఆగస్టు 14న విడుదల కానుంది. ఇది సెట్స్ పై ఉన్నప్పుడే 3 సినిమాలు లాక్ చేశాడు తారక్. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో నటిస్తున్న డ్రాగన్ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. దీని తర్వాత దేవర 2 సెట్స్ మీదకు వెళ్ళాలి. కానీ ఆర్డర్ మారేలా కనిపిస్తుంది ఇప్పుడు. ఇప్పటికే దేవర 2 కోసం స్క్రిప్ట్ అంతా సిద్ధం చేశాడు దర్శకుడు కొరటాల శివ. దేవర చేస్తున్నప్పుడే పార్ట్ 2 కథ కూడా చాలా వరకు పూర్తి చేసినా మొదటి భాగం బ్లాక్ బస్టర్ కావడంతో రెండో భాగానికి ఇంకొన్ని మార్పులు చేయక తప్పలేదు. సీక్వెల్లో చాలా వరకు కొత్త పాత్రలు ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. అందులో స్టార్స్ నటించబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. గతంలో కేజీఎఫ్ హిట్ అయిన తర్వాత పార్ట్ 2 కోసం రవీనా టాండన్, సంజయ్ దత్, రావు రమేష్ లాంటి క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ చేశాడు ప్రశాంత్ నీల్. అలాగే పుష్ప 2లో కూడా మొదటి భాగంలో లేని చాలా పాత్రలు రెండో భాగంలో కనిపిస్తాయి. ఈ రెండు సీక్వెల్స్ కు కొత్త క్యారెక్టర్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. ఇప్పుడు దేవర 2 కోసం ఇదే చేయబోతున్నాడు కొరటాల శివ. మొదటి భాగంలో మనకు కనిపించని రెండు క్రేజీ క్యారెక్టర్స్ సీక్వెల్లో దర్శనం ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. అంతా బాగానే ఉంది కానీ పరిస్థితులు చూస్తుంటే దేవర 2 ఇప్పట్లో సెట్స్ పైకి వచ్చేలా కనిపించడం లేదు. అది జరిగితే కొరటాల శివ పరిస్థితి ఏంటనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే స్టార్ హీరోలంతా 3-4 సినిమాలతో బిజీగా ఉన్నారు. మీడియం రేంజ్ హీరోల లైనప్ కూడా నిండిపోయాయి. ఇలాంటి సమయంలో కొరటాల పని చేయడానికి హీరోలు కూడా ఖాళీగా లేరు. దాంతో తారక్ వచ్చే వరకు వెయిట్ చేయడం తప్ప ఆయనకు మరో ఆప్షన్ కూడా లేదు. మరోవైపు ఎన్టీఆర్ కోసం త్రివిక్రమ్ సడన్ గా రేసులోకి వచ్చాడు. నెల్సన్ కూడా తారక్తో ఓ సినిమా చేయాల్సి ఉంది. ఈ రెండు సినిమాలు కూడా దేవర 2 కంటే ముందే ఉండొచ్చు అంటున్నారు. ఒకవేళ అదే జరిగితే తారక్ కోసం కొరటాల 3 ఏళ్లకు పైగానే వేచి చూడాల్సి వస్తుంది.